August శుక్రవారం 25వ తారీఖున వరలక్ష్మి వ్రతం రానుంది. శ్రావణ మాసంలో వచ్చే అత్యంత గొప్ప పండగ అని చెప్పుకోవచ్చు. వరలక్ష్మి వ్రతం అంటే ప్రతి స్త్రీకి కూడా ఎంతో ఇష్టమైనటువంటిది. వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించడం వల్ల సకల దరిద్రాలు, పాపాలు అన్నీ దూరమైపోతాయి అని, కష్టాల నుండి బయటపడతాము అని శాస్త్రాలు చెబుతున్నాయి. తెలిసి తెలియక చేసిన పాపాల నుండి బయటపడి అమ్మవారి అనుగ్రహానికి పాత్రలం అవుతాము అని శాస్త్రాలు చెబుతున్నాయి. లక్ష్మీదేవికి ఆగ్రహం రావడం వల్ల ఇంట్లో తెలిసి తెలియక చేసే ఆడవారు కొన్ని పొరపాట్ల వల్ల లక్ష్మీదేవి ఇంట్లో నుండి బయటికి వెళ్ళిపోవడం, దరిద్రదేవి ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చోవడం వల్ల ఇంట్లో ఆర్థిక పరిస్థితులు బాగుండవు. ఆర్థిక పరంగా ఎన్నో కష్టాలు, నష్టాలను ఎదుర్కోవలసి వస్తుంది. మరి అలాంటి కష్టాల నుండి బయటపడాలి అంటే ఈ వరలక్ష్మి వ్రతాన్ని నియమనిష్టలతో చేస్తే చాలు, కష్టాలన్నీ తొలగిపోతాయి అని నమ్ముతూ ఉంటాం. శ్రావణ మాసంలో ప్రతి వారం కూడా ఎంతో పవిత్రమైనటువంటిది. శ్రావణ మాసంలో ప్రతిరోజు లక్ష్మీదేవిని పూజిస్తూ ఉంటాము. అలా చేయడం వల్ల అమ్మవారి యొక్క అనుగ్రహం మనపై, మన పిల్లలపై, మన కుటుంబ సభ్యులపై ఉంటుంది అని శాస్త్రాలు చెబుతున్నాయి. అయితే శాస్త్రపరంగా వరలక్ష్మి వ్రతం పూజను చేసుకోవడానికి పెద్దగా ఖర్చు పెట్టవలసిన అవసరం లేదు అని శాస్త్రాలలో ఉంది. సింపుల్గా రావి కలశాన్ని పెట్టి ఇంట్లో ఉన్నటువంటి వస్తువులతోనే అమ్మవారిని భక్తి శ్రద్ధలతో అమ్మవారికి నచ్చిన నైవేద్యాలను చేసి వ్రతాన్ని ఆచరించాలి అని శాస్త్రం చెబుతుంది. అంతే తప్ప అమ్మవారి పూజ కోసమని అనవసరంగా వేలకు వేలు లక్షలు ఖర్చు పెట్టి అన్ని వస్తువులు కొని వెండి, బంగారం, పట్టు చీరలు వంటి వస్తువులను తీసుకొని వ్రతాన్ని ఆచరించాలి అని శాస్త్రంలో ఎక్కడా చెప్పబడి లేదు. అందుకే అమ్మవారికి ముఖ్యంగా ఉండవలసింది నిర్మలమైన మనస్సు, మంచి భక్తి శ్రద్ధ. అలానే అమ్మవారికి ఎన్ని బంగారు వెండి కలశాలు ఉన్నా రావి చెంబుతో పెట్టిన కలశం మాత్రమే శాస్త్రపరంగా పరిగణలోకి తీసుకోబడుతుంది. రావి చెంబుతో కలశం పెట్టినప్పుడే మనకు మంచి ఫలితం అనేది కలుగుతుంది. కానీ ఎట్టి పరిస్థితుల్లో ఏ పూజ అయినా ఏ వ్రతం అయినా అప్పు చేసి మరీ చేయవలసిన అవసరం లేదు. మనకు ఉన్న దాంట్లో ఉన్నట్టుగా చేస్తే మన స్తోమతకి సరిపోయినట్టుగా మనం పూజలు వ్రతాలను ఆచరించాలి. అంతే తప్ప మన స్తోమతకు మించి అప్పులు చేసి వ్రతాలు పూజలు ఆచరించమని ఏ శాస్త్రంలో కూడా చెప్పలేదు.
అందుకే అమ్మవారికి కావాల్సింది నగలు, డబ్బు, పట్టు చీరలు కాదు, నిర్మలమైన మనస్సు, మంచి భక్తి, శ్రద్ధ. అలానే ప్రతి ఆడవాళ్ళు కూడా దీపారాధన ప్రతినిత్యం చేస్తాం కదా, ప్రతినిత్యం తలంటుకొని స్నానం చేయాలా అని అనుకోవచ్చు. కానీ ప్రతినిత్యం తలంటు స్నానం చేయవలసిన అవసరం లేదు. తలస్నానం అనేది వారంలో 1 లేదా 2 సార్లు మాత్రమే చేయాలి. అంతేకాని ప్రతినిత్యం కూడా తలస్నానం చేస్తే స్త్రీలకు అనేక రకాల జబ్బులు అనేవి వస్తూ ఉంటాయి. అంటే తలనొప్పి, అలానే జలుబు వంటి సమస్యలతో ఇబ్బంది పడవలసి వస్తుంది. కాబట్టి అనునిత్యం తలస్నానం అవసరం లేదు. వారంలో 1 లేదు 2 సార్లు, అవి కూడా బుధ లేదా శనివారం లేదా సోమవారం, ఇలా మీకు నచ్చిన 2 వారాల్లో చేసుకోవచ్చు. అంతే తప్ప అనునిత్యం తలస్నానం అవసరం లేదు. ముఖ్యమైనటువంటి పూజాది కార్యక్రమాలు, వ్రతాలు ఆచరించే సమయాల్లో మాత్రం తప్పనిసరి తలస్నానం చేయవలసి ఉంటుంది. ఈ వరలక్ష్మి వ్రతం అనేది స్తోమతకి మించి చేసుకున్న పెద్ద నష్టం ఏం లేదు, మంచి పుణ్య ఫలితమే లభిస్తుంది. స్వచ్ఛమైన సుగంధ పరిమళమైనటువంటి పుష్పాలను పూజకి ఉపయోగించాలి. అవి అందరి ఇళ్లల్లో అందుబాటులో ఉండేవే. మన ఊర్లల్లో అయితే చెట్లకి మందారం పూలు, గులాబీలు, చామంతి, కనకాంబరాలు వంటి రంగురంగుల పుష్పాలు లభిస్తాయి. వాటితో పూజ చేసినప్పుడే మంచి పుణ్య ఫలితం కూడా దక్కుతుంది. ఆర్టిఫిషియల్ పూలతో ఎంత అలంకరించినా మనకు బయట దొరికి బంగారు పుష్పాలు అని, వెండి పుష్పాలు అని తీసుకుని వచ్చి వాటితో పూజ చేస్తూ ఉంటారు చాలామంది. కానీ వాటితో పూజ చేస్తే ఎలాంటి ఫలితం కూడా మీకు లభించదు. కాబట్టి స్వచ్ఛమైనటువంటి సుగంధ పరిమళమైనటువంటి పూలతో పూజ చేస్తేనే అమ్మవారి పూజకు పాత్రలం అవగలుగుతాము. అమ్మవారి కరుణా కటాక్షం ఎల్లప్పుడూ మనపైన ఉంటుంది. అంతేకాదు, చాలామంది ఆర్టిఫిషియల్ పూలతో కూడా అమ్మవారిని అలంకరిస్తారు. అలంకారాలేవి అమ్మవారి అవసరం లేదు. అంటే స్వచ్ఛమైన పూలతో అలంకరించవచ్చు. అమ్మవారు మనసుని, భక్తిని చూస్తారు, అలానే సాంప్రదాయాన్ని కూడా చూస్తారు. ఏ పూజ చేసినా శాస్త్రబద్ధంగా, సాంప్రదాయబద్ధంగా ఉండాలి. అంతే తప్ప అనవసరమైనటువంటి ఆర్టిఫిషియల్ పూలతో పూజించి అమ్మవారికి ఆగ్రహం తెప్పించడమే తప్ప పుణ్యమైతే ఏ విధంగానూ రాదు. కానీ ఇప్పుడు మాత్రం పూజలు శాస్త్రానికి విరుద్ధంగా చేస్తూ ఉన్నారు. అలా చేయటం వల్ల అనేక రకాల కష్టాలు కూడా వస్తాయి. అంతేకాదు, అమ్మవారి మనశ్శాంతి, మనస్తృప్తి, సంతోషపడాలి అంటే భక్తి అనేది మనస్సులో ఉండాలి. పేదవారికి దానం చేసే గుణంలో ఉండాలి.
మూగజీవులకి ఆహారాన్ని పెట్టాలి. మన చేతలు మన మాటలు ఇతరులని బాధ పెట్టకుండా ఉండాలి. అందులో అసలైనటువంటి లక్ష్మీదేవి ఉట్టిపడుతుంది. ఏ రోజుకైనా లక్ష్మీదేవి అలాంటి వారి కరుణిస్తుంది. అయితే మరి ఈ వరలక్ష్మి వ్రత పూజకి కావలసిన సామాగ్రి మీరు అమర్చుకోండి. ఈ పూజ రోజు ఖచ్చితంగా ఎరుపు రంగు చీరను మాత్రమే ధరించండి. అలాగని పట్టు చీరలు 10,000 నగలు పట్టు చీరలు వేసుకొని అమ్మవారి పూజను చేసుకోవాలి అని నియమనిష్టలు ఎక్కడా లేవు, ఏ శాస్త్రము చెప్పలేదు. మీ దగ్గర ఉన్నటువంటి ఎర్రటి రంగులో ఉండే ఒక చీరను తీసుకోండి. అలానే మీ దగ్గర ఎర్రటి రంగు చీర లేకపోతే ఆకుపచ్చ రంగు, పసుపు రంగు చీరల్లో ఏదైనా ఒకదానిని తీసుకోండి. అవి పాతగా ఉన్నా పర్వాలేదు, కానీ ముందు రోజే ఆ చీరను నీటిలో తీయండి, శుభ్రంగా ఉతికి ఆరేయండి, సరిపోతుంది. దానికోసమని ప్రత్యేకంగా కొత్తగా కొని తెచ్చుకోవాలి అనే నియమనిష్టలు లేవు. కాబట్టి చీరను పరిశుభ్రంగా పవిత్రంగా ఉంచుకుంటే సరిపోతుంది. ఇలా వ్రతానికి ఎరుపు రంగు, ఆకుపచ్చ రంగు, పసుపు రంగు ఈ మూడు కూడా శుభప్రదమైనటువంటి రంగులు. వీటిలో ఏదైనా ఒక రంగు చీరను కట్టుకొని వ్రతాన్ని ఆచరించవచ్చు. అలానే మీ స్తోమతకు బట్టి 5 పేదవారికి కానీ, ముత్తైదువులకి కానీ, చిన్న పిల్లలకి కానీ ఏవైనా నూతన వస్త్రాలను ఇచ్చి వారి మనస్సుని తృప్తిపరచండి. ఇలా చేయడం వల్ల మీకు 1000 రేట్లు కాదు కోటి రేట్ల పుణ్య ఫలితం లభిస్తుంది. అంతే తప్ప మీరు వెండి వస్తువులను దానం ఇవ్వటం, ఉన్నవారికే ఉన్నవారు దానం చేయటం వంటివి కాకుండా పేదవారికి, ఆకలితో ఉన్నవారికి ఏదైనా దానంగా ఇవ్వండి. పేదవారు ఆనందపడుతుంటే లక్ష్మీదేవి తెగ సంతోషపడిపోయి వరాల వర్షాన్ని కూడా కురిపిస్తుంది. అంతే తప్ప అనవసరమైన ఖర్చులు చేయకుండా పేదవారికి, చిన్న చిన్న పిల్లలకి దానం చేయటం, లేని వారిని ఏదో విధంగా ఆదుకోవటం వంటి మంచి పనులు చేయడం వల్ల ఎన్నో రకాల పుణ్య ఫలితాలు, కోటి జన్మల పుణ్యం కూడా కలుగుతుంది. ఇక ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి.